Jagityal పట్టణంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేతుల మీదుగా I news క్యాలెండర్ ఆవిష్కరణ మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యూస్ ఛానల్ I news ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తుందని, వార్తలను ఎప్పటి ప్రజలకు చేరవేయడంలో ముందంజలో ఉందని కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన I news channel యాజమాన్యానికి, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో Jagtial MLA Sanjay Kumar, Congress party జిల్లా అధ్యక్షులు గాజంగి నందయ్య, విలేకరులు రాజేందర్ రెడ్డి, శశికుమార్, సంపూర్ణాచారి, రవీంద్రరావు, ఆనంద్, గాజుల మహేష్, శ్రీకాంత్ గౌడ్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
I news యాజమాన్యానికి మరియు I news ఛానల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, జర్నలిస్టుకి, ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా నూతనగా ఏదైతే వారి యొక్క క్యాలెండర్ మా చేతుల మీద ఆవిష్కరించినందుకు అదే Jagityal శాసనసభ్యులు, నేను, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మా అందరి చేతుల మీదుగా వారి యొక్క I news క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. I news channel అనేది మారుమూల ప్రాంత ప్రజలకు ప్రభుత్వాన్ని మధ్యలో ఉన్నటువంటి ఒక గొప్ప వారధిగా, వారు ప్రభుత్వాన్ని కరిగిపోయే విధంగా, ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు తెలిసే విధంగా ఛానల్ ఇప్పటివరకు విజయవంతంగా పనిచేసింది. భవిష్యత్తులో కూడా ఇంకా విజయవంతంగా ప్రజల పక్షాన ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఆ యొక్క యాజమాన్యానికి, సిబ్బందికి, జర్నలిస్టులకు, ఫోటోగ్రాఫర్స్కు జిల్లా మంత్రిగా మనస్ఫూర్తిగా వారికి నూతన క్యాలెండర్ మా చేతుల మీదుగా ప్రారంభించిన సందర్భంలో కూడా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.